Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. ఇదే నాన్న పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు సామెతలు ఇరవై నాలుగు పదకొండులో ఏమని ఉందంటే, చావునకై పట్టబడిన వాడిని నువ్వు రక్షించవా, నువ్వు తప్పించవా? నాశనమందు పడుటకు జోగుచున్న వారిని నువ్వు రక్షించవా? ఈ సంగతి నాకు తెలియదని ఒకవేళ నువ్వు అనుకుంటే హృదయములను శోధించేవాడు నీ మాటను గ్రహించును కదా, నిన్ను కనిపెట్టువాడు దానిని ఎరుగును కదా, నరులకు వారి పనులను బట్టి ఆయన ప్రతీకారం చేయును కదా. చాలా స్పష్టంగా దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఏంటి అంటే ప్రజలు అనేక మంది దేవుని ఎరక్క వారు నశించిపోతూ ఉన్నారు. సువార్త వినని వారు అనేక మంది నశించిపోతూ ఉన్నారు. వారు నశించిపోవడం దేవునికి ఇష్టం లేదు కాబట్టి తన ప్రజలను ఆయన రక్షించాలని, మరణము నుండి వారిని వెనక్కి లాగాలని, సువార్తను, దేవుని యొక్క సువార్తలో ఉన్న ప్రేమను ఇతరులకు అందచేయాలని దేవుడు నిన్ను పిలుస్తూ ఉన్నాడు. నీవు వాళ్ళ కొరకు నువ్వు పని చేయి, నువ్వు వాళ్ళని తప్పించు, వాళ్ళని రక్షించు. వారున్న పరిస్థితిలో నుండి వారికి తెలియక ఆ చీకటిలో వారు మగ్గుపోతూ ఉన్నారు, వారు అంధకారంలో పడిపోతూ ఉన్నారు, గోతుల్లో పడిపోతూ ఉన్నారు, నాశనం అయిపోతూ ఉన్నారు. వారి నాశనం నుండి రప్పించడానికి, ఆ చీకటిలో నుండి వెలుగులోనికి తీసుకుని రావడానికి, వారు పడిన గోతులో నుండి పైకి తీసుకుని రావడానికి నిన్ను దేవుడు వాడుకోవాలని ఆయన పిలుస్తూ ఉన్నారు. తన ప్రజలను కాపాడడానికి, దేవుని యొక్క ప్రజలను రక్షించడం కొరకు దేవుడు నిన్ను ఒక పాత్రగా వాడుకోవాలని ఆయన ఆశపడుతూ ఉన్నాడు. అందుకని అంటున్నాడు ఆయన, నువ్వు తప్పించవా, నువ్వు రక్షించవా అని అడుగుతూ ఉన్నాడు. అంతేకాదు, ఒకవేళ ప్రభు మనతో చెప్పిన విషయాలు నాకు తెలియదు, ఈ విషయాలన్నీ కూడా అనుకుంటూ ఉంటే ప్రభు అంటూ ఉన్నాడు, ఈ సంగతి నీకు తెలియదని ఒకవేళ నువ్వు అనుకుంటూ ఉన్నావేమో, ఆ విధంగా సమాధానం చెబుదామని అనుకుంటూ ఉన్నావేమో, హృదయములను శోధించువాడు నీ మనసులోని మాటను ఆయన గ్రహించడా? నిన్ను ఎప్పుడు కూడా కనిపెడుతూ ఉన్నవాడు నీ మనసులో ఏముందో, నీ నోట్లో ఏముందో, ఏం మాట్లాడాలనుకుంటున్నావో అది ఆయన ఎరగడా? ఆయనకు సమస్తము తెలుసు. మన పనులను బట్టి మనకి ప్రతీకారము చేసే దేవునికి సమస్తము తెలుసు. కాబట్టి ఇది నాకు తెలియదని తప్పించుకోవడానికి నీకు మార్గం లేదు. ఇక్కడ ఆయన నీకు స్పష్టంగా నీతో మాట్లాడుతూ ఉన్నారు. చావునకై పట్టబడిన వారిని తప్పించవలసిన బాధ్యత నీ మీద ఉన్నది. నాశనానికి పడుతున్న వారిని, జోగుచున్న వారిని రక్షించవలసిన బాధ్యత నీ మీద ఉంది. నీ ఫ్రెండ్స్, చిన్నప్పటి నుండి ఇంతవరకు నీ ఫ్రెండ్స్ ఉన్నారు. నీ ఫ్రెండ్స్ కొంతమంది మంచిగా ఉండొచ్చు, కొంతమంది చీకటిలోకి వెళ్ళిపోతూ ఉన్నారేమో, కొంతమంది నాశనంలో పడడానికి జోగుతూ ఉన్నారేమో, కొంతమంది చావునకే పట్టబడుతూ ఉన్నారేమో. ఈ దినమే నీ ఫ్రెండ్స్ యొక్క రక్షణ కొరకు ప్రార్థించవలసిన బాధ్యత నీ మీద ఉంది. నీ బంధువుల కొరకు, నీ బంధువుల యొక్క రక్షణ భారము దేవుడు నీ మీద పెట్టాడు. నీ కుటుంబీకులు, నీ వీధి వారు, నువ్వు పని చేయుచున్న కొలీగ్స్, సో ఎక్కడ నువ్వు పనిచేస్తూ ఉన్నప్పటికీ వారి యొక్క రక్షణ భారం, నువ్వు ఏ దేశమైనా కానివ్వండి, వేరే దేశము కానివ్వండి, ఏ భాష మాట్లాడే వారి దగ్గర మీరు పనిచేసినా, ఏ దేశంలో పనిచేసినా, నీకు తెలిసిన వారు, నీ కళ్ళ ముందు తిరుగుతూ ఉన్నవారు చావనికే పట్టబడుతూ ఉంటే నువ్వు తప్పించవా? నాశనం మందు జోగుతూ ఉంటే నువ్వు రక్షించవా? ఇది నువ్వు తెలియదని అనుకుంటూ ఉంటే ప్రభు అంటూ ఉన్నాడు, నీ హృదయములను శోధించువాడు దీన్ని నీ మనసులో ఉన్న విషయాన్ని గ్రహించలేడా? తోయకనైనా తప్పించుకునే పరిస్థితి చెయ్యొద్దు. మీరొక్కరే దేవుని సన్నిధికి వెళితే సరిపోదు, మీరొక్కరే దేవుని బిడలగా ఉంటే సరిపోదు. మీతో పాటు నాశనం అవుతున్న అనేక మందిని రక్షించవలసిన బాధ్యత, భారం మీ మీదే ఉన్నది. కాబట్టి ప్రార్థిద్దామా? సకలాశీర్వాదములకు కారణభూతుడా మా యెహోవా, నీకే స్తోత్రాలు. నాయనా, చావునకై పట్టబడుతున్న వారిని, నాశనానికి జోగుతూ ఉన్న వారిని రక్షించవలసిన బాధ్యత, వారిని కాపాడవలసిన బాధ్యత మా మీద ఉన్నది ప్రభువా. ఇది మేము తెలియదని అనుకోవడానికి మాకు లేదు ప్రభువా. మీరు మా హృదయాలు ఎరిగిన దేవుడు, మా మనసుల్లో మా నోటిలో ఉన్న మాటలు, ఉద్దేశాలు, తలంపులన్నీ ఎరిగిన దేవుడు ప్రభువా. మీ నుండి మేము తప్పించుకోలేం తండ్రి. ఇదిగో నాయన, మా కుటుంబీకుల కుటుంబీకుల విషయమే భారము, మా మా యొక్క స్నేహితుల విషయమై భారము, మా బంధువుల విషయమై భారము, మేము పని చేయుచున్న చోట మాతో కలిసి పని చేయుచున్న వారి మీద భారము. దేవా, ప్రతి ఒక్కరి విషయంలో మేము భారము కలిగి, మనసు కలిగి వారి కొరకు మేము ప్రార్థించడానికి, వారిని విడిపించుటకు, చీకటిలో నుండి వారిని వెలుగులోనికి తీసుకుని వచ్చుటకు నా ప్రభువా, మరణకరమైన పరిస్థితుల్లో నుండి జీవంలోనికి వారిని నడిపించినట్లుగా పరిశుద్ధాత్మ దేవ మీ కార్యాలు మాలో మీరు జరిగిస్తూ ఉన్నందుకు తండ్రి మీకు మా నిండు కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. దేవా, నీ కొరకు మీరు మమ్మల్ని ప్రభువా నాయనా మమ్మల్ని కోరుతూ ఉన్నారు, నీ ప్రజలను రక్షించమని, నీ ప్రజలను కాపాడమని ప్రభువా నాయనా మమ్మలను తండ్రి ఒక సాధనాలుగా మీరు వాడుకోవాలని, మా ద్వారా మీ కార్యాలు జరిగించుకోవాలని మీరు రక్షించుకోగలరు. మీరు వారిని వెలుగులోకి తీసుకుని రాగలరు, బంధకాల నుంచి మీరు విడిపించగలరు. మమ్మల్ని ఒక సాధనాలుగా మీరు వాడుకోవాలని ఆశపడుతూ ఉన్నారు. దాని ద్వారా తిరిగి మాకు విజయాన్ని, ఆశీర్వాదాలు ఇవ్వాలని మీరు చూస్తున్నారు. మీ మాటకు మేము లోబడి ప్రభువ అనేకులను వెలుగులోనికి తీసుకుని వచ్చినట్లుగా మీ బలమైన ఆత్మతో మమ్మల్ని అభిషేకించి నడిపించి మీరు మహిమ తెచ్చుకొనమని మహిమ ఘనత ప్రభావాలు మీకు అర్పించుకుంటూ యేసు శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్. God bless you. ఇతరులకు మీరు ఆశీర్వాదకరంగా ఉండండి. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.